మున్సిపల్ కార్మికుల సమ్మెకు సంఘీభావంగా క్లాప్ వాహన డ్రైవర్స్ ఆందోళన చేపట్టారు. ఇక సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మెకు సంఘీభావంగా కాకినాడ నగర పాలక సంస్థ క్లీన్ ఆంధ్రప్రదేశ్ వాహన డ్రైవర్స్ ఆదివారం ఉదయం విధులకు హాజరయ్యే ముందు జగన్నాథపురం వాహన యార్డ్ వద్ద కొంతసేపు ఆందోళన చేపట్టారు. ఇక ఈ సందర్భంగా సిఐటియు నగర అధ్యక్షుడు పలివేల వీరబాబు మాట్లాడుతూ మున్సిపల్ కాంట్రాక్టు ఉద్యోగులను, కార్మికులను పర్మనెంట్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తామని ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ వెంటనే అమలు చేయాలని ఎన్నోసార్లు వినతి పత్రాలు, ఆందోళనలు చేపట్టిన తర్వాత ప్రభుత్వ స్పందన లేకపోవడం వల్లనే సమ్మె చేపట్టామన్నారు. ఇక క్లాప్ డ్రైవర్స్ కి ప్రభుత్వ జీవో నంబర్ 7 ప్రకారం 18,500 రూపాయలు జీతం, వారాంతపు సెలవులు, క్యాజువల్ లీవ్లు, కార్మిక చట్టాలు అమలు చేయాలన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమ్మె డిమాండ్స్ పరిష్కారం చేయాలని, లేని పక్షంలో కాకినాడ నగరంలో కార్మికులు చేపట్టబోయే సమ్మెలో క్లాప్ డ్రైవర్స్ కూడా భాగస్వాములవుతారని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 26వ తేదీ నుంచి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని AP municipal workers federation CIT ఆధ్వర్యంలో సమ్మె జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెకు కాకినాడ క్లాప్ వాహన డ్రైవర్స్ యూనియన్ సంఘీభావం తెలియజేస్తూ ఈ ఆందోళన నిర్వహిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వారు సానుకూలంగా స్పందించి సమ్మెను పరిష్కరించి కార్మికుల న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ ఉన్నాం. మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని, సమాన పనికి సమాన వేతనం అందిస్తామని వంటి హామీలు ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఉన్నారు. వారి హామీలు నెరవేర్చాలని ఈ సమ్మె జరుగుతోంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా క్లీన్ ఆంధ్రప్రదేశ్ అనే పథకాన్ని తీసుకొచ్చి ప్రతిరోజు ఉదయమే ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరించే కార్యక్రమం చేపట్టారు. చాలా అభినందనీయము. అందుకోసం క్లాప్ వాహనాలను ఏర్పాటు చేశారు. కాకినాడ నగరంలో కూడా 100కు పైగా ఈ వాహనాలు ప్రతినిత్యం ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నాయి. ఈ క్లాప్ డ్రైవర్లకి వ్యవస్థని ఏర్పాటు చేసేటప్పుడు జీవో ప్రకారం జీతాలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు కేవలం రాష్ట్ర వ్యాప్తంగా 10 నుంచి 12 వేల రూపాయలు మాత్రమే క్లాప్ డ్రైవర్లకి జీతాలు చెల్లిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 7 ప్రకారం 18,500 రూపాయలు క్లాప్ డ్రైవర్లకు జీతాలు ఇవ్వాలని సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వారాంతపు సెలవులు, కార్మిక చట్టాలు అమలు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇతర విభాగాల్లో పనిచేస్తున్న మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, ఉద్యోగులందరినీ కూడా సీనియారిటీ ప్రాతిపదికన పర్మినెంట్ చేయాలని, ఈలోపు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, శానిటేషన్ వాహన డ్రైవర్లకు, ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ అలవెన్స్ అమలు చేయాలని, కార్మికులందరికీ గ్రూప్ ఇన్సూరెన్స్ అమలు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులు కూడా బట్టలు, సబ్బులు, నూనెలు, చెప్పులు, టవల్స్ వంటి సౌకర్యాలు కల్పించాలని వంటి డిమాండ్స్ అన్నీ ఈ సమ్మెలో ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. ప్రభుత్వం వారు స్పందించాలని కోరుతున్నాం. రాష్ట్రంలో ఉన్న పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా మున్సిపల్ కార్మికులు నిర్వహిస్తున్న సమ్మెకు మద్దతుగా నిలబడి కార్మికులకు అండదండలు ఇవ్వాలని సిఐటి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.